నమస్తే, welcome to studio local news. Pathapatnam నియోజకవర్గ కేంద్రంలో స్థానిక KSM plaza ఆవరణంలో మిత్రపక్షాల కూటమి పార్టీలైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ సమావేశానికి ముందు వేలాది మంది తెలుగు తమ్ముళ్లు, జన సైనికులు బీజేపీ కార్యక్రమంను ఉద్దేశించి జనసేన, బీజేపీ జిల్లా నియోజకవర్గ అధ్యక్షులు మాట్లాడుతూ మనందరం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేసి ఎన్డీఏ కూటముల అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. అలాగే సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మూడు పార్టీల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చారు.
సైన్యం, మీ సైన్య యుద్ధం, పవనన్నే ఊరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నను గెలిపించి మన జెండగవేద్దాం. నా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, జనసేన గెలుపుతో సర్వోదయమారాలా. ఎర్రదం పుట్టురితం, ఎర్రదం పుట్టురితం, పక్కల.
మీద గుగ్గిలంల మండే బీసీలం, ఏ జన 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 పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండా పచ్చదళాలం.
ఒక పేదవాడికి, ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించిన వ్యక్తికి, మధ్యతరగతి కుటుంబం గలం, పాతపట్నం నియోజకవర్గ ప్రాబ్లమ్స్, పాతపట్నం నియోజకవర్గ సమస్యల్ని వెలుగెత్తి చాటడానికి నన్ను అసెంబ్లీ చట్టసభల్లోకి పంపించండి. ఇంకొక ఓటు మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు సైకిల్ గుర్తులో వేసి ఆయన్ని పార్లమెంట్కి పంపించండి. ఎందుకంటే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి చేతుల్లో, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి ఆశీస్సులతో తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉంది. ఆయన మోదీ గారితో మాట్లాడి మన ఆంధ్రప్రదేశ్ని, మన జిల్లాని అభివృద్ధి బాటలో నడిపిస్తారని తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఓటర్ కూడా మనమంతా చేయి చేయి కలిపి గట్టిగా పనిచేస్తే ఒక వ్యక్తి 10 ఓట్లు తీసుకొస్తే లక్షకు చేరుతాం, అది ఆ లెవెల్లో చేరుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్క ఎంజీఆర్ కుటుంబ సభ్యుడు తన సమయాన్ని కేటాయించి ఓట్లు మళ్లించే విధంగా పనిచేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఎంజీఆర్ గారి తరపున ప్రతి ఒక్కరికి క్షేమంగా ఇంటికి చేరుకుంటారని తెలియపరుస్తున్నాం.
వేల మంది ప్రజల గెలుపు కావాలి, పాతపట్నం నియోజకవర్గ ప్రజల గెలుపు కావాలి, మన గెలుపు కావాలి. కానీ ఏ ఒక్కరి గెలుపు కాకూడదని మీ అందరికీ మనవి చేసుకుంటూ, పాతపట్నం నియోజకవర్గం 175 నియోజకవర్గాలు వెనుకబడిన నియోజకవర్గం. మన కుటుంబాలు ఎక్కడికో వలస వెళ్తున్నాయి, మన కుటుంబాలు ఎక్కడికో వెళ్ళి బతుకుతున్నాయి జీవనోపాధి కోసం. ఇక్కడ మౌలిక వసతులు కావాలి, ఇక్కడ మౌలిక వసతులు కావాలి, ఇక్కడ జీవనోపాధి కావాలి. ఇక్కడ మన మౌలిక వసతులు జీవనోపాధి కల్పిస్తే మనకు వలసలు ఆగుతాయి. కాబట్టి ఇక్కడ కుటీర పరిశ్రమలు రావాలి, ఇక్కడ కుటీర పరిశ్రమలు రావాలి తప్పనిసరిగా. ఆ మార్పు కోసం ఇక్కడ బీజేపీ, జనసేన మేమందరము కలిపి ఇక్కడ ఇండస్ట్రీస్ రావడానికి, ఒక ఐఐటి కాలేజీ రావడానికి, ఒక ఇంజనీరింగ్ కాలేజీ రావడానికి, ఒక డిగ్రీ ఉమెన్స్ కాలేజీ రావడానికి అన్నిటికీ మేము కృషి చేస్తూ పోరాడుతూ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మనం నమ్ముకున్న వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, మన విలేజ్ లో ఉంటున్న ప్రతి ఒక్కరి జీవితాలు బాగుండాలనుకుంటే ఎంతైనా బీజేపీ ఎన్డీఏ కూటమిలో మనం ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే గెలిచి తీరాలి. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, అక్కడ మోదీ గారు పీఎం అవ్వాలి. వీరందరూ అయితే మనకు కేంద్రం నుంచి సరైన పథకాలు మనకు వస్తాయి, కేంద్రం నుంచి వనరులు వస్తాయి. మన జిల్లా, మన నియోజకవర్గం, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒక విషయం ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు మద్యం మాఫియా అన్నారు. మద్యము ఏమైంది? మద్యం మీద బ్యాన్ చేస్తామన్నారు కదా, అయిందా? ఏదోదా? ఇప్పుడు కోట ఎంత ఉంది? 200. అప్పుడు ఎంత ఉండేది? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏమండి మద్యం ఆల్రెడీ ఇచ్చేస్తామన్నారు, బ్యాన్ చేస్తామన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తామంటే షాపును తగ్గించుకుంటూ పోతే మద్యాన్ని మాఫీ చేస్తామని చెప్పిన మహానుభావుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని రేటు 3 రెట్లుగా పెంచేసి సుమారు 1,00,000 కోట్లు వ్యాపారాలు చేసి తన జే గ్యాంగ్ అంటే తెలుసు కదా, జే ట్యాక్స్ అనా, జే ట్యాక్స్, ఆయన జే ట్యాక్స్ కోసం ఈ మద్యము తాలూకా మొత్తము డబ్బులన్నీ కంటెంట్లో మోసుకుపోతూ ఈ రోజు ప్రజలకు మభ్య పెట్టి ప్రజలకు ఓట్లు డబ్బులు ఇచ్చి ఈ రోజు ప్రజలతో ఓట్లు డబ్బులతో కొని ఆయన గెలవాలని చూస్తున్నారు. ప్రజలు విజ్ఞానవంతులు. ఎట్టి పరిస్థితుల్లో మరోసారి అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఒక్కసారి అవకాశం అవకాశం అని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈసారి ప్రజలను ఒక చూడండి. సభకు నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, జిల్లా నాయకులు ఉమామహేశ్వరరావు గారికి, జిల్లా నాయకులు మా మిత్రుడు జనసేన అధ్యక్షులు గారికి, మరియు ఇన్ఛార్జి బీజేపీ ఇన్ఛార్జ్ పాతపట్నం ఇన్ఛార్జ్ గారికి, మా తమ్ముడు చైతన్య గారికి, వేదిక పైన వివిధ హోదాలు ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా కోసం, ఒక పేదవాడి కోసం, ఒక మధ్యతరగతి కుటుంబం కోసం ఇంతమంది ప్రజలు నా కోసం పిలిపిస్తే వచ్చారంటే మీ అందరి ఆదరాభిమానాలకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మామిడి గోవిందరావు ఒక అనామకుడు, మామిడి గోవిందరావు ఒక అనామకుడట. ఇది న్యాయమా? ఇది న్యాయమా? మామిడి గోవిందరావు ఒక పోటండి అట. ఇది న్యాయమా? ఇది న్యాయమా? మామిడి గోవిందరావు ఒక అనామకుడు పోటుండి మామిడి గోవిందరావు తూర్పు కాపు కాదట. ఇది న్యాయమా? రాత్రా పగలు నిద్రాహారాలు మాని కష్టించి నా భార్యా బిడ్డల కాదని 2007 నుంచి ప్రజలకు సేవ చేస్తుంటే ఈ రోజు మామిడి గోవిందరావు అనామకుడా? ఒక అనామకుడు పీడించారా? ఎంత బాధ అనిపిస్తుంది ఒకసారి ఆలోచించండి. వీడియో మిత్రులారా, ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఎంత బాధపడుతున్నా తెలుసా? రాత్రి పగలు నిద్రాహారాలు లేక కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ బాధపడుతూ ఉన్నాను. ఒక్కసారి ప్రజలు ఆలోచించండి, నా వేదన అర్థం చేసుకోండి. నేను అనామకుడట అంటే నీ తల్లిదండ్రులు పుట్టలేదా? అవతల వ్యక్తుల తల్లిదండ్రులు పుట్టారా?
ఎక్కడుందయ్యా న్యాయం? ఎక్కడుందయ్యా న్యాయం? ఎక్కడుందయ్యా ధర్మం? ఒక్కసారి ప్రజలారా ఆలోచించండి. ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అవ్వకూడదు, ఒక పేదవాడు ఎమ్మెల్యే అవ్వకూడదు, ఒక మధ్యతరగతి కుటుంబం వాడు ఎమ్మెల్యే అవ్వకూడదు, ఒక కార్మికుడు ఎమ్మెల్యే అవ్వకూడదు. ఎప్పుడు వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యే అవ్వాలట. ఇది ఎక్కడ న్యాయం సార్? మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఈ రోజు గొంతు ఇప్పి మీ ముందు మాట్లాడుతున్నా, నా బాధలు మీ ముందు పంచుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి. మొన్న చూశారు మీడియాలో పార్టీ అధిష్టాన నిర్ణయం కోసం ఎవరికి ఏది అనకూడదని నోరు మూసుకొని బాధపడుతూ రాత్రి నిద్రాహారాలు మానుతూ నా మట్టుకు నేనే మనోవేదన పడుతున్నా. ఈ రోజు మీ ముందు నా బాధ నేను వ్యక్తపరుస్తున్నా. మామిడి గోవిందరావు ఒక అనామకుడు, అనామకుడికి టికెట్ ఇచ్చారు, అనామకుడికి టికెట్ ఇచ్చారు. రండి పెద్దలందరూ ఏకమవుతాం, మామిడి గోవిందరావు తరిమి కొడతామని అంటుంటే ఇక్కడున్న ప్రజలందరూ మీరు ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఎక్కడుంది న్యాయం? ఎక్కడుంది న్యాయం? టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి, త్రివేణి కూటమి, త్రివేణి సంఘంలో మామిడి గోవిందరావు అనే వ్యక్తి ఒక మధ్యతరగతి నుంచి వచ్చారు. ఆ వ్యక్తి ప్రజల సర్వేలను తీసుకొని తప్పనిసరిగా పాతపట్నం నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో వెనుకబడి ఉన్న నియోజకవర్గం. మామిడి గోవిందరావు అనే వ్యక్తికి టికెట్ ఇస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి పడతాదని ప్రజల సర్వేలు, ప్రజల ఐవేఎస్, ప్రజల తాలూకా అన్ని తాలూకా సర్వేలు సేకరించి ఆ మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇస్తే ఈ వారలేతనం ఏంటి బాబు అర్థమవుతుందా మీ అందరికీ? ఈ వారలేతనం అర్థమవుతుందా? అంటే సామాన్యుడు ఎదగకూడదా? సామాన్యుడు ఎదగకూడదా? సామాన్యుడు టికెట్ ఇస్తే వాడేమో అనామకుడు, పోర్టు అంటే దొంగ. పెద్దవాడు మాత్రం టికెట్ ఇచ్చిస్తే మామిడి గోవిందరావు మంచోడు, జేజేలు పలుకుతారు. ఇవన్నీ జరుగుతాయి. ఒకసారి ఆలోచించండి ప్రజలారా. మిమ్మల్ని ఒకటే విన్నపడుతున్నా, మూడు పార్టీలు సమన్యాయంతో ఈ రోజు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఎక్కడ తగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన మహానుభావుడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బాధలతో ఉన్నారని, ఆ ప్రజలు అసలు 108 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పరిపాలనలో 20 సంవత్సరాలు వెనుక వెళ్ళిపోయిందని, అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ ఉందని, ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారని పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఎక్కడ నగ్గాలో ఎక్కడ తగ్గాలో చూసి తనకు ఇచ్చిన 24 అసెంబ్లీ సీట్లలో కూడా 3 ఎంపీ సీట్లలో కూడా బీజేపీకి ఇచ్చేసి తను తగ్గి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆలోచించిన మహానుభావుడయ్యా పవన్ కళ్యాణ్ గారు. కాదా చెప్పండి?
అలాంటి మహానుభావుడు పవన్ కళ్యాణ్ తన సొంత ఆస్తులతో, తన సొంత ఆస్తులు నమ్ముకొని ప్రజల కోసం ఖర్చు పెడుతున్న మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. అదే నరేంద్ర మోడీ గారు ఒక విజనున్న నాయకుడు, ఒక మహానుభావుడు. ఈ రోజు భారతదేశం ప్రపంచ దేశాల చరిత్రలో, ప్రపంచ దేశాల పటంలో నిలబెట్టిన మహానుభావుడు, భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ నలుమూలల్లో వ్యాపించిన మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఇక మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆయన విజన్ నాయకుడు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారుద్దామని అమరావతిని రాజధానిగా పెడితే మన జగన్మోహన్ రెడ్డి సైకో రెడ్డి ఈ రోజు వచ్చి ఆంధ్రప్రదేశ్ ని మూడు ముక్కలు చేయాలని ప్లాన్ చేసి అక్కడ వైజాగ్ రాజధాని అని, మళ్ళీ కర్నూలు ఇదని ఇలా విడదీస్తూ వచ్చిన మహానుభావుడు. ప్రజలారా ఒకసారి వినండి, నాదొక విన్నపం, మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి త్యాగం వృధా పోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో వృధా పోకూడదు. ఎక్కడ సైకో పాలన తరిమి కొట్టాలి. కాబట్టి ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో, జగన్మోహన్ రెడ్డి దాక్ష పాలనలో, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాల్లో అన్నింటిలో కూడా తిప్పికొట్టి మన చైతన్యవంతులుగా మారి ఈ రోజు మనం తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే.